ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోవుచున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మును తీసుకొని పోవునని చెప్పెను. ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అంతవరకు యోసేపు తన అన్నదమ్ముల కుటుంబాలన్నింటికీ పెద్ద దిక్కుగాను మానవ రూపంలో ఉన్న దైవానుగ్రహంగానూ ఉన్నాడు. అయితే యోసేపు తన మరణాన్ని సమీపిస్తూ చివరి మాటలు వారితో చెబుతున్నాడిక్కడ. యోసేపు లాంటి వారంతా చనిపోతారు. వారితో పాటే వేలాది మేళ్లు, సౌకర్యాలు చనిపోతాయి. అంతవరకు మంచిగా ఉన్న ఐగుప్తీయులు యోసేపు చనిపోయిన తరువాత అతని కుటుంబ సభ్యుల ఎడల విరోధభావం పెంచుకోవడం మొదలుపెట్టారు. మన ఎడల కూడా ఈ లోకస్తులు, బంధువులు అలాగే ఉంటారు. మన తల్లిదండ్రులు జీవించి ఉన్నంత కాలం వారు మన ఎడల చూపిన ప్రేమ, ఆదరణలు ఆ తరువాత చూపించరు. మనలను చూసి ప్రక్కగా తప్పుకొని వెళ్ళిపోతుంటారు. ఈ లోక పద్ధతే అంతా. అయితే బాధాకరమైన యోసేపు మరణం మూలంగా కలిగిన దుఃఖానికి ఉపశమనం ఎలా కలిగిందో చూడండి. సజీవుడైన దేవుడు వారిని తప్పక దర్శిస్తాడన్న వాగ్దానం వారికి దొరికింది. అది యెహోవా దేవుని దర్శనం. ఎంత భాగ్యం అది, ఎంత ఆదరణ! భూమి మీదకు పరలోకం వచ్చినట్టే కదా. ప్రభువా, ఈరోజు మమ్మును దర్శించు. నిజానికి నువ్వు మా గృహాలలోకి రావడానికి మేము యోగ్యులం కాము. యోసేపు అన్నదమ్ములకు ఇంకా వాగ్దానం చేయబడిందేమిటంటే వారు ఐగుప్తు నుండి బయటకు నడిపించబడతారు. ప్రస్తుతానికి మాత్రం యోసేపు చనిపోయిన వెంటనే ఐగుప్తు నుండి వ్యతిరేకత ప్రారంభమైంది. అంతకు మించి అది భయంకరమైన బానిసత్వంగా మారబోతున్నది. అయితే వారు ఆ బానిసత్వం నుండి దేవుని శక్తితో బయటపడి వాగ్దాన దేశమైన కనానుకు నడిపించబడే రోజు ఎంతో దూరంలో లేదు. మనం ఏడుస్తూ ఈ లోకం అనే ఐగుప్తులోనే ఎప్పటికీ ఉండిపోం. ఏదో ఒక రోజు మనకు పరలోక పిలుపు అందుతుంది. ఆ మహిమకరమైన పరమ కనాను గృహంలో చేరి మన ప్రియులను కలుసుకుంటాం. కాబట్టి ఈ మాటల చేత ఒకరిని ఒకరం ఆదరించుకుందాం.